V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
నమస్తే, welcome to healthy conversations with iDream media. నేను మీ ఝాన్సీ. సో ఈరోజు మనతో ఉన్నారు వంటింటి చిట్కాలకు కేర్ ఆఫ్ అడ్రస్ అయిన మధుసూదన్ శర్మ గారు, ఎండి ఇన్ ఆయుర్వేద, అలాగే నలభై సంవత్సరాలకు పైగా ఆయుర్వేద వైద్యాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు. అయితే షుగర్ ఉన్నప్పుడు చాలామంది ఇంట్లో కొన్ని కొన్ని రెసిపీస్ ఫాలో అవుతుంటారు కదా, సో వాటిలో ఎంతవరకు పనిచేస్తాయి? ఇప్పుడు ఇంటి చిట్కాలను మాట్లాడుకుంటున్నాం, కానీ అవి కరెక్ట్గా యూస్ చేస్తేనే, కరెక్ట్గా ఆ క్వాంటిటీ, క్వాలిటీ అండ్ మనం తీసుకునే విధానం, ఇంటేక్ చేసే విధానం అనేది చాలా మెయిన్ రోల్ పోషిస్తాయి. కాబట్టి దాని గురించి మాట్లాడదాము. నమస్తే అండి.
నమస్తే అమ్మా.
సార్, షుగర్ ఉన్నప్పుడు ఎవరికి వాళ్ళు ఇంటి వైద్యం అంటే వేపాకులు చూస్తే కొంచెం తీసుకోవడం కానీ, మెంతులతో కానీ కొన్ని కొన్ని చేస్తూ ఉంటారు కదా. అసలు ఈ వంటింటి చిట్కాలు అనేవి ఎంతవరకు పనిచేస్తాయి? షుగర్ విషయంలో ఎలాంటి వంటింటి చిట్కాలు లేదంటే ఇంట్లో చేసుకునే వైద్యం అనేది ఉంది?
షుగర్ వ్యాధికి వంటింటి చిట్కాలు ఇంచుమించు నూటిలో తొంభై శాతం మంది వాడుతుంటారమ్మా.
అవును.
కానీ తెలిసి తెలియక అవగాహన లోపంతో చాలా పొరపాట్లు చేస్తుంటారమ్మా.
ఉమ్.
షుగర్ వ్యాధి అంటే మెంతులు గుర్తొస్తుంది.
ఉమ్.
ఇంచుమించు ఎక్కువ శాతం మంది మెంతులు ఏదో ఒక రూపంలో వాడుతుంటారు.
అవును.
అదేవిధంగా వేప ఆకులు, వేప చిగుళ్ళు వాడేటువంటి వాళ్ళు ఉన్నారు.
ఉమ్.
అదేవిధంగా ఈ నేలవేము వాడుతుంటారు, తిప్పతీగ వాడుతుంటారు, పొడపత్రి వాడుతుంటారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
షుగర్ అనేసరికి కొంతమంది ఇంకా వైద్యుల సలహా లేకుండా వాళ్ళకై వాళ్ళు కూడా ఎవరో చెప్పారని చెప్పేసి, ఫ్రెండ్స్ చెప్పారను, వాళ్ళ ఇంటి పక్కన వాళ్ళు చెప్పారను, షుగర్ వ్యాధితో బాధపడేటువంటి ఇంకొకరు చెప్పారని చెప్పేసి వాడుతుంటారమ్మా.
అవును. ఉమ్.
సో అవగాహన కలిగి ఉండి వాటిని సద్వినియోగం చేసుకుంటే పర్లేదు, కానీ అవగాహన లేకపోయి వాడుకోవడం వల్ల ఆశించినటువంటి ఫలితాలు కలగవమ్మా.
ఉమ్. ఉమ్.
అందుకే పొరపాట్లను కూడా చెప్పాను.
ఉమ్.
సో ఔషధాలు అయితే పనిచేస్తాయి, సమర్థత ఉంది, దానివల్ల చక్కటి ప్రయోజనం దొరుకుతుంది, షుగర్ వ్యాధి పెరగకుండా నియంత్రణలో ఉంటుంది, భవిష్యత్తులో షుగర్ వ్యాధి వల్ల ఉపద్రవాలు రాకుండా ఉంటాయి.
ఉమ్.
సో ఔషధ గుణాలు అయితే ఉన్నాయమ్మా. వీటిపైన జరిగినటువంటి పరిశోధనలో కూడా అవన్నీ నిరూపణ కాబడ్డాయి.
ఓకే.
ఉదాహరణకు మెంతులమ్మా.
ఉమ్.
మెంతులు జాతీయ పోషకాహార సంస్థ వాళ్ళు మెంతులపైన సుదీర్ఘ పరిశోధన చేసి ఈ ఆధునిక వైద్యంలో వాడేటువంటి మెట్ఫార్మిన్ ఎంత సమర్థవంతంగా పనిచేస్తుందో అంత సమర్థవంతంగా ఈ యొక్క మెంతులు కూడా పనిచేస్తాయని చెప్పేసి నిరూపణ చేయడం జరిగిందమ్మా.
ఉమ్. ఉమ్. ఓకే.
సో అవన్నీ నాణ్యానికి ఒకవైపు, కానీ మనం చేసేటువంటి పొరపాట్ల వల్ల ఆశించేటువంటి ఫలితాలు కలగకపోయేటువంటి పరిస్థితి ఏర్పడుతుందమ్మా.
ఉమ్. ఉమ్.
చాలామంది ఏం చేస్తారంటే మా మెంతుల పొడిని మజ్జిగలో కలిపేసి తాగేసేస్తారు.
ఉమ్.
మెంతుల పొడిని మజ్జిగలో కలిపి తాగడం వల్ల మోషన్స్ తగ్గుతాయి కానీ షుగర్ తగ్గదు.
ఓహో, మరి ఎలా తీసుకోవాలి సార్?
ఎగ్జాక్ట్ మంచి ప్రశ్న అడిగారమ్మా. సో షుగర్ వ్యాధికి మెంతులను సద్వినియోగం చేసుకోవాలంటే రాత్రిపూట ఒక కప్పు మజ్జిగలో ఒక అర టీ స్పూన్ నుంచి maximum one teaspoon teaspoon వరకు మెంతులను వేసేసి కనీసం పన్నెండు గంటల సేపు నానబెట్టేసేసి, పన్నెండు గంటలు నానిన తర్వాత బాగా కలిపేసేసి మెంతులతో పాటు మజ్జిగను తీసుకోవాలి.
ఉమ్. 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 హ్మ్. ఓకే.
ఈ పద్ధతిలో తీసుకున్నప్పుడు మెంతుల్లో ఉన్నటువంటి ఔషధ గుణాల యొక్క ప్రభావము, మజ్జిగ ప్రభావం చేత శరీరంలో, దేహంలో ప్యాంక్రియాస్ అనేటువంటి గ్రంథి ఉత్తేజితమై ఆ గ్రంథి నుంచి చక్కగా ఇన్సులిన్ ఉత్పత్తి అవుతుంది.
హ్మ్. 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 ఓకే.
అలా కాకుండా మెంతి పొడిని మజ్జిగతో తీసుకోవడం వల్ల ప్రయోజనం, మోషన్స్ తగ్గిపోతాయి, పేగుల చలనాన్ని తగ్గిస్తుంది తప్ప చాలామంది తెలియక మెంతి పొడి మరి మజ్జిగతో తీసుకోవడం, ఇట్లా వెంటనే మెంతి పొడి కలుపుకోవడం తీసుకోవడం అలా చేస్తుంటారు అన్నమాట.
హ్మ్. హ్మ్.
కేవలం మెంతులనే వాడుకునేటప్పుడు ఈ యొక్క పద్ధతిలో వాడుకోవాలమ్మా.
ఓకే.
మజ్జిగతో నానబెట్టి వాడుకోవడం వల్ల చక్కటి ప్రయోజనం జరుగుతుంది.
హ్మ్.
అలా కాకుండా మెంతులను ఇతర పదార్థాలతో కలిపి ఉన్నప్పుడు నీళ్ళతో కలిపి వాడుకున్నా సరిపోతుంది.
హుహు.
కేవలం మెంతులు మెంతులను ఔషధంగా వాడుకోవాలంటే మాత్రం ఈ జాగ్రత్తలు తీసుకోవాల్సి వస్తుంది అనమాట.
ఓకే.
సో ఆ పద్ధతిలో వాడుకోవడం వల్ల మరి నేను చెప్పినట్లు చక్కటి ప్రయోజనం చేకూరుతుంది, ఇన్సులిన్ సమర్థవంతంగా పనిచేస్తుంది, షుగర్ వ్యాధి వల్ల ఉపద్రవాలు రాకుండా కూడా ఉండేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది.
హ్మ్. హ్మ్.
అట్లే వేపాకు, వేపాకులు, వేప ఇగుర్లు మరి చాలామంది ఇంచుమించు రెగ్యులర్గా తీసుకునేటువంటి వాళ్ళు కూడా ఉన్నారమ్మా.
హ్మ్.
సో నిజంగా చెప్పాలంటే వేపాకులో ఉన్నటువంటి చేదు వల్ల షుగర్ తగ్గుతుందని అనుకుంటారు, కానీ ఎక్కువ శాతం మందిలో వేపాకు వల్ల షుగర్ తగ్గదమ్మా.
హ్మ్. ఓకే. హ్మ్.
సో షుగర్ వల్ల వచ్చేటువంటి సైడ్ ఎఫెక్ట్స్ వేపాకు తగ్గిస్తుంది.
హ్మ్.
అదేవిధంగా నర్వస్లో ఉన్నటువంటి సమస్యలు ఏమన్నా ఉంటే అటువంటి నర్వస్ సమస్యలు లేకుండా ఉండేందుకు అవకాశం ఏర్పడుతుంది. కానీ మరి కేవలం వేపాకు వేప ఇగురులతోనే షుగర్ నేను కంట్రోల్లో ఉంచుకుంటాను అయ్యే పని కాదమ్మా.
హ్మ్. హ్మ్.
సో చేదు వల్ల చాలామంది అనుకుంటుంటారు.
హ్మ్.
దాని బదులు నిజంగా షుగర్ కంట్రోల్లో ఉంచుకోవాలంటే వేపాకును కానీ వేప చెట్టు కానీ ఉపయోగించుకునే విధానం ఎలాగంటే మా, సో వేప బెరడు పొడి కానీ వేపాకు పొడి కానీ ఏదో ఒక రూపంలో మరి ఈ మిగతా దంతచున్నాలలో పండు తోముటువంటి పుల్లలు కానీ, అదేవిధంగా ఈ పేస్ట్లలో కూడా మాకు కొద్దిగా యాడ్ చేయొచ్చు అనమాట.
హ్మ్. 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 హ్మ్.
పేస్ట్లను కొద్దిగా యాడ్ చేసేసి పళ్ళు తోముకోవడం వల్ల ఇలాంటి వల్ల ప్రయోజనం చేకూరుతుంది. కానీ కేవలం వేప విగుళ్ళు తర్వాత ఈ వేప ఆకు కేవలం అది వాడుకోవడం వల్ల కూడా ఆశించిన స్థాయిలో షుగర్ తగ్గేటువంటి పరిస్థితి ఉండదమ్మా.
హ్మ్. హ్మ్. అయ్యో! కానీ చాలా మంది చేస్తూ ఉంటారు కదా!
చాలామందికి తెలియక
బ్రష్ చేయగానే కొంచెం అలా వేప చిగుళ్ళు తుంచుకొని తినేస్తూ ఉంటారు.
తుంచుకొని వస్తుంటారు, అది మంచిగా జరుగుతుంది తప్ప డైరెక్ట్ షుగర్ మీద అయితే చాలా వరకు చాలా వరకు దాని ఇంపాక్ట్ అంత చెప్పుకోదగ్గ స్థాయిలో ఉండదమ్మా.
హ్మ్. ఏ ఎఫెక్ట్ అనేది ఉండదు. ఓకే.
సో దాని ఇంకోటి ఏమవుతుందంటే ఈ వేపాకు ఇలాంటివి ఎక్కువ వాడుకోవడం వల్ల ఏమంటే అతి తిక్తద్రవ్యం, అతి చేదుగా ఉండడం చేత మరి చాలామంది పరిగడుపున వాడేటువంటి అలవాటు కూడా ఉంటుంది కాబట్టి దానివల్ల పేగులు ఇరిటేట్ అయిపోతాయమ్మా.
హ్మ్. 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 మరి వికారంగా అలా అనిపిస్తుంది కదా!
ఎగ్జాక్ట్లీ, వాంతి వచ్చినడము, కడుపులో మంట, కడుపు ఉబ్బరంగా ఉండడము, కొంతమందికి మోషన్స్ ప్రాబ్లం రావడము, ఇట్లా కూడా కొంతమందికి సైడ్ ఎఫెక్ట్స్ వచ్చేటువంటి అవకాశం ఉంటుంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి ఎప్పుడో ఒకసారి కొద్దో గొప్ప తీసుకోవడంలో తప్పు లేదు, కానీ రెగ్యులర్గా మాత్రం ఈ పద్ధతిలో ఈ యొక్క వేప ఇగుర్లు వేపాకు తీసుకోవడం వల్ల వాళ్ళు అనుకున్నంత అవుట్కమ్ అయితే ఉండకపోవచ్చమ్మా.
హ్మ్. తీసుకో. హ్మ్. ఓకే.
సో
అండ్ షుగర్ అన్నప్పుడు ఇంకొకటి తిప్పతీగను కూడా చాలా ఎక్కువ యూజ్ చేస్తూ ఉంటారు సార్.
ఎగ్జాక్ట్లీ
మరి దానివల్ల కూడా ఎలాంటి బెనిఫిట్స్ ఉంటాయి?
చెప్తానమ్మా, మంచి ప్రశ్న అమ్మా. నిజంగా తిప్పతీగ చాలా అద్భుతంగా పనిచేస్తుందమ్మా షుగర్కి.
ఉమ్. అవును. ఉమ్.
అది పరిశోధనలో కూడా నిరూపణ అయింది.
ఉమ్.
సో తిప్పతీగ మరి ఈ యొక్క షుగర్కు తగ్గించడంలో మనం ఎలా వాడుకోవాలంటమ్మా, తిప్పతీగ ఆకుల కంటే కూడా కాండానికి అత్యంత సమర్థవంతమైన గుణం ఉందమ్మా, ఎస్పెషల్లీ షుగర్ తగ్గించేదానికి.
ఉమ్. ఓకే.
మిగతా పర్పస్లకి ఆకులు కూడా పనిచేస్తాయి, కానీ మరి షుగర్ కోసం వాడేవాళ్ళైతే తిప్పతీగ కాండం నుంచి తయారు చేసుకున్నటువంటి పౌడర్ ఏదైతే ఉందో ఆ పౌడర్ను వాడుకోవడం వల్ల అద్భుతమైన బెనిఫిట్స్ కలుగుతాయమ్మా.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఆకు చూర్ణం కంటే కూడా కాండం బాగా ముదిరినటువంటి కాండాన్ని ముక్కలు ముక్కలుగా చేసేసి దాన్ని ఎండబెట్టేసి చూర్ణంగా తయారు చేసుకుని ఆ యొక్క చూర్ణాన్ని నేను చెప్పినటువంటి పద్ధతిలో యాజ్ టీజ్గా తీసుకోవడం కానీ, కషాయంలాగా తీసుకోవడం కానీ, ట్యాబ్లెట్స్ తయారు చేసుకుని తీసుకోవడం కానీ, క్యాప్సూల్స్లో ఎంటీ క్యాప్సూల్స్ పెట్టి తీసుకోవడం కానీ, ఏ పద్ధతిలో తీసుకున్నా లేకపోతే ఇతర ఔషధాలతో కలిపి తీసుకోవడం కానీ, ఏ పద్ధతిలో తీసుకున్నా ఈ యొక్క కాండం తిప్పతీగ ముదిరిన కాండం నుంచి వచ్చేటువంటి ఆ యొక్క సారం ఏదైతే ఉందో దాని యొక్క ప్రభావము ఈ యొక్క షుగర్ను తగ్గించేందుకు చాలా అద్భుతంగా పనిచేస్తుందమ్మా.
ఉమ్. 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 ఓకే.
ఇన్సులిన్ బాగా ఉత్పత్తి అయ్యేందుకు ఆ కాండంలో ఉన్నటువంటి రసాయన పదార్థాలు ఉపయోగపడతాయి.
ఉమ్.
ఉత్పత్తి అయినటువంటి ఇన్సులిన్ సమర్థవంతంగా పనిచేసేందుకు కూడా చాలా చక్కగా ఉపయోగపడుతుందమ్మా.
హుహు.
సో మల్టిపుల్ బెనిఫిట్స్ దానివల్ల ఉంటాయన్నమాట.
ఓకే.
కాబట్టి అంటే మరి చాలామంది తెలియక తిప్పతీగ ఆకులు తెచ్చుకొని వాడుకుంటుంటారు.
ఉమ్. ఉమ్.
రిజల్ట్ అయితే ఉంటుందమ్మా, పూర్తి లేదని చెప్పడానికి లేదు, కానీ కాండంతో మరింత శక్తివంతమైనటువంటి సమర్థవంతమైన రిజల్ట్స్ వస్తాయి.
ఉమ్. ఓకే.
ఇక్కడ మరొకటి కూడా గమనించాలమ్మా, ఈ తిప్పతీగ ఎక్కువ రోజులు వాడినా ఎక్కువ ప్రమాణంలో వాడినా కొంతమంది కొన్ని సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి.
ఉమ్. ఓ.
సో తల తిరుగుడు రావడము, తల తిరుగుతుంటుందమ్మా, సో భ్రమ అంటారు దాన్ని.
ఉమ్. ఉమ్.
అదేవిధంగా తలనొప్పి రావడము, తర్వాత పొట్ట ఉబ్బరిగా ఉబ్బ ఉబ్బరించి ఉండడము, తర్వాత కడుపులో ఒక రకమైనటువంటి వికారం ఉండడము, తలంతా బరువుగా ఉండడం, ఇట్లా కొంతమంది కూడా వచ్చేటువంటి అవకాశం ఉంటుంది.
ఉమ్. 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 ఓకే.
కాబట్టి తిప్పతీగను దీర్ఘకాలికంగా షుగర్ వ్యాధికి వాడుకోవాలంటే తిప్పతీగకి ఫ్రెండ్ అనుకోండి, ఉసిరిక కలుపుకోవాలి.
ఉమ్. ఉసిరి.
ఫ్రెండ్ తోడైతే దుర్గుణాలు పోతాయి, మంచి ఎగ్జాక్ట్లీ మా పెరుగుతాయి.
బెనిఫిట్స్ అనేవి పెరుగుతాయి. ఓకే.
సో మనం ఎనిమిదిని తోడు చేస్తే ఆ లక్షణాలు ఇంకా పెరిగిపోతాయమ్మా.
ఉమ్.
సో ఫ్రెండ్ని తోడు చేస్తే అటువంటి లక్షణాలు ఉండవు.
ఉమ్.
ప్లస్ పరోక్షంగా ఈ యొక్క ఉసిరిక కూడా చాలా షుగర్కి చాలా అద్భుతంగా పనిచేస్తుందమ్మా.
ఓకే.
షుగర్ వ్యాధి నియంత్రణ ఉండేందుకు, షుగర్ వ్యాధి వల్ల భవిష్యత్తులో ఇతర ఉపద్రవాలు రాకుండా ఉండేందుకు చాలా సమర్థవంతంగా ఈ ఉసిరిక కూడా పనిచేస్తుందమ్మా.
ఉమ్. ఓకే.
అందుకే దీనికోసమే మనకు ఆయుర్వేద ఔషధ విక్రయశాలలో కూడా నిషామలకి చూర్ణము లేదా నిషామలకి ట్యాబ్లెట్స్ అని చెప్పేసి మార్కెట్లో అమ్ముతుంటారమ్మా.
ఉమ్.
నిషా అంటే పసుపు, ఆమ్లకి అంటే ఉసిరిక.
ఉమ్.
పసుపు ఆమ్లకి కలిపి తయారు చేసినటువంటి ఈ యొక్క ఔషధాలు, ట్యాబ్లెట్స్, పౌడర్ ఇవన్నీ అమ్ముతుంటారమ్మా.
ఉమ్.
సో ఉసిరిక అంత అద్భుతంగా పనిచేస్తుందమ్మా షుగర్ వ్యాధి నియంత్రించేందుకు.
ఓకే. ఉమ్.
అట్లే పొడపత్రి ఉంది, పొడపత్రి అని చెప్పేసి అంటుంటారమ్మా.
ఉమ్.
ఈ పొడపత్రి వల్ల కూడా ఏం జరుగుతుందంటమ్మా, పొడపత్రిని యాజ్ యూజువల్గా దాన్ని ఒక్కదాన్ని వాడుకోవడం వల్ల దాని యొక్క చేదు వల్ల షుగర్ వల్ల వచ్చేటువంటి కాంప్లికేషన్స్ రాకుండా ఉంటాయి.
హ్మ్.
అంటే ఈ మెదడుకు సంబంధించినటువంటి జబ్బులు కానీ, అదేవిధంగా ఈ నరాలకు సంబంధించినటువంటి జబ్బులు కానీ, అదేవిధంగా గుండెకు సంబంధించినటువంటి జబ్బులు కానీ, చర్మానికి సంబంధించినటువంటి జబ్బులు కానీ, జీర్ణాశయానికి సంబంధించినటువంటి జబ్బులు కానీ, ఇలా కాంప్లికేషన్స్ రాకుండా ఉండేందుకు పొడపత్రి చక్కగా ఉపయోగపడుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ కాబట్టి కేవలం పొడపత్రిని ఉపయోగించుకోకుండా పొడపత్రితో పాటు నేలవేము, అదేవిధంగా ఈ నేల ఉసిరి, తర్వాత మామూలు మిరియాలు ఇలాంటివి కలిపి వాడుకోవడం వల్ల ఈ చక్కగా ఈ పొడపత్రితో కలిపి తయారు చేసుకునే ఇలాంటి ఔషధాలు సమర్థవంతంగా పనిచేస్తాయమ్మా.
హ్మ్.
కాబట్టి చాలామంది తెలియక కేవలం పొడపత్రి చూర్ణాన్ని వాడుతుంటారు అనమాట.
ఓహో! హ్మ్.
సో దానివల్ల ఆశించిన స్థాయిలో షుగర్ కంట్రోల్ కదమ్మా.
హ్మ్.
షుగర్ వల్ల వచ్చేటువంటి కాంప్లికేషన్స్ తగ్గుతాయి, మంచి అయితే జరుగుతుంది. కానీ కేవలం షుగర్ మాత్రమే కంట్రోల్ అవ్వాలంటే అవ్వదమ్మా.
ఓహో!
సో షు దీనికి సంబంధించి ఇతర ఔషధాలు తోడు చేసినప్పుడు ఆ ఔషధం కూడా చాలా సమర్థవంతంగా పనిచేస్తుంది.
హ్మ్.
ఇప్పుడు ఈ పొడపత్రిని మధునాశిని అంటారు.
హ్మ్.
మధు అంటే తీపు, తీయదనం, నాశిని అంటే నాశనం చేస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో పొడపత్రి, ఆ మధునాశిని లేదా పొడపత్రి ఆకు నమిలి నమిలి కానీ, లేకపోతే పొడి కొంచెం చప్పరించిన చప్పరించిన తర్వాత మీరు పంచదార కానీ, బెల్లం కానీ, మిఠాయి కానీ ఇలాంటి తీపి పదార్థాలు ఏది చప్పరించినప్పటికీ ఇసుక నమిలినట్టు ఉంటుందమ్మా కొద్దిసేపటి వరకు.
హ్మ్. హ్మ్. ఓకే.
అంత అద్భుతమైనటువంటి గుణం ఉంది అందులో అనమాట.
హ్మ్.
సో ఆ రుచి కూడా మనకు కొద్దిసేపు తెలియదు, ఆ రుచిగ్రాహ్య శక్తి కూడా పోతుంది అనమాట. ముఖ్యంగా తీపును గ్రహించలేము.
హ్మ్. హ్మ్.
సో ఈ బేసిస్లో చాలామంది ఏం చేస్తారంటే ఈ షుగర్ తగ్గించుకునేదానికి కేవలం పొడపత్రినే వాడుతుంటారు అనమాట.
ఓకే.
కేవలం పొడపత్రిని కూడా వాడకూడదమ్మా, ఇతర ఔషధాలతో కలిపి వాడుకోవడం వల్ల సమర్థవంతమైన ఫలితాలు షుగర్ నియంత్రణలో ఉండేందుకు కలుగుతాయి.
హ్మ్. హ్మ్.
సో కేవలం దీన్ని వాడుకోవడం వల్ల ఏమంటే సైడ్ ఎఫెక్ట్స్ రాకుండా ఉంటాయి.
ఓకే.
అట్లా.
ఇప్పుడు మీరు ఇప్పుడు సార్ చెప్పిన అన్నీ కూడా మెంతి పొడి కానీ, తిప్పతీగ కానివ్వండి, పొడపత్రి కానివ్వండి, ఇంకా వేప చిగురు ఎలా వాడాలి అని చెప్పారు. ఆ ప్రకారంగా వాడండి. మనకి దాని నుంచి అన్ని health బెనిఫిట్స్ మనం ఏదైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నామో పొందే అవకాశం హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. Thank you so much sir.
నమస్తే.